ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్న టైము ఇప్పుడు వస్తే నాకేమో వీడియోస్ పెట్టడానికి టైం సరిపోవట్లే. అదేలేండి, మన యూట్యూబ్ ఛానల్ మంచి ఊపు మీద ఉంది కదా. పని ఎప్పుడు అయిపోతుంది, మిమ్మల్ని ఎప్పుడు పలకరించాలా అని వెయిట్ చేస్తున్నా. మాక్సిమం పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి, కానీ పనులు చేసినప్పుడు తెలియదు, తర్వాత తెలిసేది. ఒక్క రోజులో ఇల్లంతా సర్దేసా, తర్వాత చేతులు అటు ఇటు కదలపాలన్నా రావటం లేదు. ఈ ఇల్లు మారటం ఏమో గానీ సరిగ్గా తినటం లేదు, టైంకి నిద్రపోవటం లేదు. కానీ ఒక్క రోజులోనే అయిపోయింది. తర్వాత అలసటండి, కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది. ఒక రోజులోనే అన్ని కంప్లీట్ చేసుకోకపోతే మెల్లగా చేసుకోవచ్చు కదా అని ఒక పక్క నన్ను మా ఆయన అరుస్తున్నాడు. నేను పని స్టార్టే చేయలేదండి, ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా అప్పటికప్పుడు బిర్యానీ ఆర్డర్ పెట్టాడండి. ఫుల్ గా తినేసి పని అయితే స్టార్ట్ చేశా. నాకు పని ఎక్కువగా ఉంటే ఫుల్ గా తిన్న తర్వాతనే మొదలు పెడతాను. స్నాక్ గా చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ పెట్టారు, అవి కూడా తిన్నాను. మా ఆయన పనుల విషయంలో హెల్ప్ చేసినా చేయకపోయినా ఫుడ్ విషయంలో హెల్ప్ చేశాడండి. ఇల్లంతా ఇలా గందరగోళంగా ఉండి వంట చేయాలంటే నా వల్ల కాదు. మీకు ఒక సామెత చెప్తా, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. ఈ రెండు పనులకు ఇంకో పని నేను కలుపుతా, ఇల్లు మారి చూడు. అందులో మాలాగా సామాన్లు ఉన్న వారు ఇల్లు మారకపోవటమే మంచిది. మరీ మాలా కాకుండా ఇల్లు కట్టుకున్నప్పుడే వస్తువులు కొనుక్కోండి. అద్దెలకు తిరిగే వాళ్ళు ఒక మంచము కంచము ఉంటే చాలు. చెప్పడానికి అలా చెప్పాను కానీ ఏది లేకపోయినా పని జరగదు. అందుకే ఇన్ని వస్తువులు తీసుకోవాల్సి వచ్చింది. అయినా నా ఫ్యూచర్ నాకు కనపడుతుంది, పక్కాగా చెప్తున్నా. నా బోన్స్ అన్ని అరిగిపోతాయి ఇవన్నీ శుభ్రం చేయలేక.